అందరికీ నమస్కారము. నేను మీ వెంకటేశ్వర్లని. 4 రోజుల తర్వాత మన బండికి రోటావేటర్ కిరాయి వచ్చింది. ఇంకా మన బండిని పనికైతే సిద్ధం చేశాను. ఇది చలికాలం కనుక ఎక్కువగా మంచు పడుతుంది. అందుకని మంచు మొత్తం ఆరిపోయి ఎండ వచ్చేదాకా ఉండి బయలుదేరాను. ఇంకా మన బండిని స్టార్ట్ చేసి పొలం అయితే వెళ్దాము. ఇంకా మన బండి అయితే రోటర్ పని స్టార్ట్ అయింది. మన బండికి పొలంలో చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. మన బండి పొలంలోకి వస్తే చాలు అందరూ మన బండి దగ్గరికి వచ్చేస్తారు. మన ట్రాక్టర్ ఫ్రెండ్స్ అయితే వచ్చేసారు. ఇంకా ఈ పక్షులు అన్నీ మన ట్రాక్టర్లో వచ్చే పాటలు వింటూ మన బండి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి నాకే భయం వేసిద్ది, ఈ పక్షులు మన ట్రాక్టర్ టైర్ కింద ఎక్కడ పడతాయా అని అనిపిస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి.